హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి వచ్చేసి మినుముల్ని మరపట్టించామన్నమాట. మా అక్క వాళ్ళు పట్టించారన్నమాట. అయితే నా కంట్లో భలే పడింది మా అక్క. అంటే ఈ మినుముల్ని ఆ బేళ వరకు తీసుకుంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఈ ఈ పొట్టు మొత్తము
ఆ పొట్టులా కవర్లో పెట్టి ఏడు నిమిషం నేను రేపు పోయి తెస్తాను.
సరే సరే.
పొట్టు మంచిది.
ఈ పొట్టు అనేది బయటికి అంటే చెరిగేసింది అన్నమాట.
అవును,
ఈ చెరగటం ద్వారా మనకి ఇందులో మ్యాక్సిమము ఏ ఆహార పదార్థాల్లోని పొట్టు అనేది చాలా శ్రేష్టమైందండి. ఇందులో బి ట్వెల్వ్ అనేది ఉంటుంది, బి కాంప్లెక్స్ ఉంటుంది అన్నమాట.
అది వాళ్ళు వినరు.
కాబట్టి మనము ఈ బలమైన ఆహారాన్ని మాత్రం బయటపడేస్తున్నాము. మరి అందులో ఉన్న పదార్థం మాత్రమే మనం లోపల తీసుకుంటున్నాము.
ప్రతి వాళ్ళు అంతే.
కానీ వీటి వల్ల మనకేంటంటే మనం మినపప్పు తిన్నాం అనుకుంటున్నాం, కానీ బలమైన బి విటమిన్ మాత్రం బయట పడేసుకుంటున్నాము. ఈ పొట్టు తీసుకెళ్ళి మనము ఆవులకి గేదెలకి ఆహారంగా వేస్తాము.
అంతే
అంటే వాటికి బలం బలంగా మంచిగా పుష్టిగా పాలు ఇవ్వాలి, మరి వాటిలో చక్కని వెన్న రావాలి అనేది మనము ఆలోచన చేస్తున్నప్పుడు మరి ఇందులో ఉన్న మంచి పోషకాలు అనేది మంచిలో పో మంచి ఉన్న పోషకాలు అనేది
అంతే, కరెక్ట్. వేపుకొని బెల్లం వేసి నార్మల్ బిచ్చాల బిచ్చాల నువ్వు అయ్యి ఆ పొట్టు కూడా వేపుకొని బెల్లం వేసి ఈ కొంత ఈ పిండి ఆ పిండి కలిపి ముద్ద చేస్తారని అయితే.
ఈ బలమైన ఆహారాన్ని బయట పడేయటం ద్వారా మనకి బి కాంప్లెక్స్ అనేది మనకు లోపం వస్తుందన్నమాట. శరీరంలో వచ్చేసి మనకి నరాల బలహీనత కూడా బి ట్వెల్వ్ అనేది లోపించడం ద్వారా మనకి బాడీ షివరింగ్ కానీ, మనకి పల్స్ తగ్గిపోతున్నట్లు కానీ ఇలాంటివి అనేది మనకి ఈ బి కాంప్లెక్స్ తగ్గిపోవటం ద్వారానే మనకి బి విటమిన్ మనం ట్యాబ్లెట్స్ అయితే బయట కొనుక్కొని డబ్బులు కొను డబ్బులు పెట్టి కొనుక్కొని ఆ ట్యాబ్లెట్స్ని వేసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఏంటంటే మరి దయచేసి ఎవరైనా ఇక నుంచి అయినా, నేను అక్కకు చెప్పాను పాపం, ఇక నుంచి తీయనమ్మా, ఈసారికి తీసాను, ఇంకా ఆల్మోస్ట్ తీసేసాను కదా, ఇక నుంచి తీయనని చెప్పని చెప్పారు. అంటే మనకి మన కంట్లో ఏ చిన్న విషయం పడినా కూడా వాళ్ళకి మనం చెప్పినప్పుడు అందరూ తీసుకోకపోవచ్చండి, కనీసం కొంతమంది తీసుకుంటారు కదా, ఆ తీసుకునే వాళ్ళనైనా కానీ మనం హెల్ప్ చేద్దాము. కాబట్టి దయచేసి ఎవరైనా ఈ విధంగా పొట్టు పడేస్తూ ఉంటే దయచేసి ఇక నుంచి పొట్టు అనేది అసలు పడేయొద్దండి. మీరు ఇంకా మనం మినుములు తెచ్చుకున్నప్పుడు ఆ మినుములు మినుములుగానే నానేసుకోవచ్చు, మనం దోశకి కానీ గారికి కానీ ఉపయోగించుకోవచ్చు అన్నమాట. అంటే ఏదో సున్నుండలకైతేనే పొట్టు పప్పుతో చేసుకోవాలి, దోశకి గారికి కానీ ఇంకేదైనా టిఫిన్ సెక్షన్కి వేసుకునేటప్పుడు ఇలాంటి పొట్టు అవసరం లేదు అనుకోకూడదు. దయచేసి ఈ పొట్టు చాలా శ్రేష్టం కాబట్టి మరి ఇప్పుడు మీరు వింటూనే ఉన్నారు వీడియో చేసేటప్పుడు మరి ఆ దారిని వెళుతూ ఒక వ్యక్తి ఆ గేదెలకి ఆహారం తీసుకెళ్తున్నారు, అంటే మేత తీసుకెళ్తున్నారు. ఈ పొట్టును తీసి నాకు దాచిపెట్టుంచు, నేను తీసుకెళ్ళి మా గేదెలకి వేసుకుంటానని చెప్పారన్నమాట. అంటే గేదెలకి వేసే ఆహారము శ్రేష్టమైన మనకు తెలిసినప్పుడు మనకి శ్రేష్టం కాలేదని మనం ఎందుకు అనుకోవట్లేదు? ఒక్కసారి ఆలోచన చేయండి. సో కాబట్టి ఎవరైనా మినుములు తెచ్చుకున్నప్పుడు దయచేసి మాత్రము ఈ మినుములే కాదండి, ఇంకా వచ్చేసి వేచిన పప్పులు వేయిస్తారు. అవి వేయించిన తర్వాత పొట్టు మొత్తం తీసేస్తారు, అందులో బి విటమిన్ ఉందన్నమాట. తర్వాత వచ్చేసి రైస్లో కూడా మరి ఆ వడ్లులో వచ్చిన రైస్ మొత్తం పైన లేయర్ మొత్తం తీసేస్తారు, అందులో బి కాంప్లెక్స్ ఉంది. ఎందుకు అంటే ఆ పొట్టు తీసుకెళ్ళి గేదెలకు ఆహారంగా వేస్తారు. కాబట్టి మనం తినే ఆహారంలో పొట్టు తీసేయకుండా తింటే మంచి ఆరోగ్యకరంగా బి విటమిన్ అనేది మనకి బాడీకి సమృద్ధిగా ఉంటుందండి. సో కాబట్టి ఇంకెవరు ఇలాంటి పని మాత్రం చేయొద్దండి. ఇంకా ఇలాంటి వీడియోని ఇంకా అనేక పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది మంచి విషయం కాబట్టి. ఓకే అండి, thank you.